మరీ ఇప్పుడు ఇలా ఇలా కదా లేస్తాడు. తెల్లారి 6 గంటలకు వచ్చాడు. 6 గంటలకు రావాలి.
సమాచారం మేరకు అగనంపూడి టోల్ గేట్ సమీపంలో మన దువ్వాడ పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. ఆ చెకింగ్ లో ఒక విశాఖపట్నం నుంచి అనకాపల్లి సైడ్ వెళ్తున్న ఒక వెహికల్ ని చెక్ చేయగా ఇద్దరు ఉన్నారు అందులో. వాళ్ళని మనం అదుపులోకి తీసుకొని ప్రశ్నించిన మేరకు ఆ వెహికల్లో గంజాయి, హ్యాష్ ఆయిల్ ఉన్నట్లు వాళ్ళు మనకు తెలియజెప్పారు. అది మనం తనిఖీ చేసి నియర్లీ 2 కిలోల బరువు గల 67 బ్యాగ్స్ అంటే 135 కిలోల గంజాయి, అప్రాక్సిమేట్ 20 లక్షల విలువ గల గంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరిని ముద్దాయిల్ని రిమాండ్కి పెట్టడం జరిగింది. వీళ్ళలో ఒకరు ముద్దాయి దుర్గారావు అని గన్నవరం కృష్ణా జిల్లాకు చెందిన అతను, ఇంకొకతను శివరామకృష్ణ ముసునూరు మండలం ఏలూరు. సో వీళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళ మీద పాత కేసులు ఏమన్నా ఉన్నాయో చూసి అవి కూడా తగిన చర్య తీసుకుంటాం. మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి అన్నది సమూలంగా నిర్మూలించాలి, ఈ any kind of NDPS material అన్న దాని మీద డీజీపీ గారి ఆదేశాల మేరకు, సిపి గారి ఆదేశాల మేరకు విశాఖపట్నంలో చాలా రెగ్యులర్గా మనం ఈ గంజాయి గురించి తనిఖీలు చేయడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే లాస్ట్ 5 మంత్స్లో కొన్ని వందల గంజాయి మనం పట్టుకోవడం జరిగింది. చాలా మంది మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. అలాగే రైల్వే స్టేషన్లో కూడా మన స్నిఫర్ డాగ్, అది ట్రైన్డ్ స్నిఫర్ డాగ్, దాన్ని కూడా తీసుకొని అది కూడా డాగ్ సహాయంతో కూడా మనం గాంజా పట్టుకున్న సంఘటన మీకు అందరికీ కూడా తెలుసు. అలాగే మనం చెక్ పోస్ట్ కూడా రెగ్యులర్గా 24/7 రన్ అవుతున్న చెక్ పోస్టులు ఉన్నాయి. అలానే మనకి మొబైల్ చెక్ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే డైనమిక్గా ఒక స్పెసిఫిక్ ప్లేస్ కాకుండా యాజ్ ఆఫ్ the information ఏ రూట్లో గాంజా నిందితులు వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం చెక్ పోస్ట్ అని డైనమిక్గా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. సో ప్రజలు కూడా మాకు సహకరించి మీకు తెలిసిన యెడల మాకు సమాచారం ఇచ్చినట్ల వాళ్ళ యొక్క సమాచారం గోప్యంగా ఉంచబడుతుంది. అలాగే గంజాయి అమ్మే వాళ్ళే కాదు, సేవించే వాళ్ళు కూడా చట్ట ప్రకారం శిక్షార్హులు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు గురించి మనము మన సమాజాన్ని గంజాయి రహిత సమాజంగా చేర్చాలి. ఈ దాంట్లో మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇలాగే మన టాస్క్ ఫోర్స్ సిబ్బంది, దువ్వాడ పోలీసుల్ని సిపి గారు కూడా అభినందించడం జరిగింది. ధన్యవాదాలు. వైపు డీ అడిక్షన్, మరోవైపు కఠిన చర్యలు, ముప్పేటల దాడి గంజాయి మీద మనం చేస్తున్నాం. అలాగే ప్రతి కాలేజ్లో మనకి ఇన్ఫార్మెంట్స్ కూడా మనం సెటప్ చేసుకోవడం జరిగింది. అలాగే డీ అడిక్షన్ సెంటర్స్ కూడా సిపి గారు చొరవ మేరకు రీసెంట్ గా గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ఒక పర్సన్ తల్లి వచ్చి మనకు చెప్పడం జరిగింది, మా అబ్బాయి గంజాయికి వ్యసనానికి అలవాటు పడ్డాడని. అతన్ని మనం డీ అడిక్షన్ సెంటర్ కూడా పంపించడం జరిగింది. మంత్స్ లో ఈ సిపి గారు వచ్చిన తర్వాత కొన్ని వందల అవేర్నెస్ డైలీ మా వాళ్ళు కండక్ట్ చేస్తారు. వీళ్ళు దువ్వాడ ఈ రీసెంట్ ఎన్ని చోట్ల పెట్టారు చెప్పండి?
విజ్ఞాన్ కాలేజ్,
విజ్ఞాన్ కాలేజెస్లో, ప్రతి కాలేజ్లో కూడా మన పోలీసులు వెళ్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే కొన్నిసార్లు తల్లిదండ్రులకు కూడా పెట్టడం జరుగుతోంది. ఎందుకంటే గంజాయికి అలవాటు పడిన వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ ఏముంటాయి, దేన్ని
.